Friends, welcome back to my channel. కరివేపాకు తినడం వల్ల కలిగే లాభాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందామా ఫ్రెండ్స్. ప్రతి భారతీయ వంటకాల్లో కరివేపాకు కామన్గా కనిపిస్తూ ఉంటుంది. చాలామంది దీన్ని కేవలం రుచి కోసమే వేస్తారని అనుకుంటారు, పక్కకు తీసి పడేస్తూ ఉంటారు. అయితే కరివేపాకు వల్ల కలిగే ఈ ప్రయోజనాల గురించి తెలిస్తే అస్సలు వదిలిపెట్టరు. కరివేపాకు తాజా సువాసన, కమ్మని రుచిని అందిస్తుంది. అందుకే మన ఇళ్లల్లో కరివేపాకు లేనిదే వంట పూర్తి కాదు. మన పూర్వీకులు ఇప్పటికీ ఆరోగ్యంగా ఉన్నారంటే కారణం ఈ కరివేపాకే అని చెప్పవచ్చు. ఫాస్ట్ అందుబాటులోకి వచ్చిన తర్వాత కరివేపాకును పట్టించుకునే వాళ్ళు తక్కువైపోయారు. మరి కరివేపాకు ప్రత్యేకతలు, అందులోని ఔషధ గుణాలు ఏంటో మీకు తెలిస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టరు. కరివేపాకులో ఉండే విటమిన్ ఏ కంటి చూపును ఎంతగానో మెరుగుపరుస్తుంది. పాముకాటు ఉపశమనం కోసం కరివేపాకు బెరడును వాడతారు. కరివేపాకులో కార్బోహైడ్రేట్స్, ఫైబర్, కాల్షియం, ఫాస్ఫరస్, ఇనుము, మెగ్నీషియం, రాగి ఉంటాయి. నికోటినిక్ ఆమ్లంతో పాటు vitamin C, vitamin A, vitamin B, vitamin E, antioxidants, phytosterols, amino ఆమ్లాలు, గ్లైకోసైడ్లు, ఫ్లేవనాయిడ్స్ ఉంటాయి. అంతేకాకుండా కరివేపాకులోని యాంటీ ఆక్సిడెంట్స్ బ్యాక్టీరియా, ఫంగల్ ఇన్ఫెక్షన్లతో పోరాడుతుంది. కరివేపాకులోని టానిన్స్, కార్బాజోల్ ఆల్కలాయిడ్లు హైపటైటిస్, సిరోసిస్ వంటి వ్యాధుల నుంచి కాలేయాన్ని కాపాడుతుంది. ఆయుర్వేదంలో జీర్ణాశయ సమస్యలకు కూడా కరివేపాకును ఎంతగానో వినియోగిస్తారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలా చెప్పుకుంటూ పోతే కరివేపాకు వల్ల చాలా లాభాలైతే ఉన్నాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై ఆల్ ట్యాప్ చేసేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూసేయచ్చు.